నువ్వు కూడా వేసుకో డాక్టర్, అట్లనే వేసుకో మళ్ళీ. వేసుకో పెద్దగుండే వేసుకో చూడు లోపలికి. తినాలి ఇప్పుడు అంతే, కేక్ కట్ చేసి తినాలా? రా బావా. ఏమి చంద్రబాబు నాయుడు పొజిషన్? సార్, అప్పుడే తినిస్తాను నేను. నేనే తినిస్తాను అప్పుడే. సరేనా? మళ్ళీ మళ్ళీ
నా దగ్గరనా?
आज रामचंद्र रेड्डी भाई का बर्थडे माँ, इसीलिए हम सब लोग उनको फ्रूट्स ब्रेड दे रहे हैं।
ఓకేనా? ఓకేనా?
బయట భోజనం పెడుతున్నాం బయట.
ఈరోజు రామచంద్ర రెడ్డి అనేది బర్త్డే పుట్టినరోజు కాబట్టి అందరికీ బ్రెడ్, పాలు, ఇది ఫ్రూట్స్.
ఇవ్వండి అక్క.
ఈరోజు రామచంద్ర రెడ్డి అనేది పుట్టినరోజు అమ్మా, అందుకే బ్రెడ్ ఏమి పండ్లు అన్ని ఇస్తున్నాము, భోజనాలు కూడా పెట్టిస్తున్నాము.
రా బాబు, ముందు రావాలా, ముందు రావాలా అక్క. పంపించేసాను.
ఈరోజు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కాపురామచంద్రారెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు రాయదుర్గం గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి రోగులకు, అలాగే వచ్చినటువంటి విచ్చేసినటువంటి ప్రజలకు అందరికీ పండ్లు, బ్రెడ్లు, అలాగే భోజన వసతి ఏర్పాటు చేసి ఘనంగా ఈ కార్యక్రమం వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ నుండి మన హీరేహాల్ మండలంలోని హిరేహాల్ గేట్ వద్ద అక్కడ ఉన్నటువంటి ఆయన హోటల్లో వనభోజనం కూడా ఏర్పాటు చేసి అనేక మంది ఆయన అభిమానులు పలు ప్రాంతాల నుంచి విచ్చేస్తున్నారు. విచ్చేసినటువంటి అభిమానులకు వాళ్ళు అక్కడ ఒక భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ శుభాకాంక్షలు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ రాయదుర్గంలో ఇటువంటి ఘనమైన ఒక నాయకుడు, భారతీయ జనతా పార్టీ తరఫున ఇటువంటి ప్రతిరోజు అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టినటువంటి ఆయనకు పురపాలక ప్రజలు, అలాగే అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. నమస్తే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.